హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Mounika. Welcome back to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో పెసరపప్పు వడియాల కర్రీని షేర్ చేయబోతున్నాను. ఈ వడియాలు సమ్మర్లో 1 ఇయర్కి సరిపడా చేసుకుంటాం కదా, అలా చేసిన వడియాలతో ఈరోజు రెసిపీని చేయబోతున్నాను. ఇవి పెసరపప్పుతోనే కాదండి, మినప వడియాలు అలానే అలసందల వడియాలు కూడా చేస్తాం కదా, అవి కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీ రైస్లోకి అయితే అద్దరిపోతుందండి, అంత బాగుంటుంది అనమాట. ఈరోజు ఈ రెసిపీని పాలు వేసి చేయబోతున్నాను. ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, కర్రీ స్టార్ట్ చేద్దాం. వచ్చాయండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో మనం పెసరపప్పు వడియాలు చేసుకుంటాం కదా, అవి ఒక చిన్న బౌల్ మీకు సరిపడా కర్రీకి ఎంత కావాలితే అన్నీ వేసుకొని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్తో కూడా ఏం అవసరం ఉండదండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీనిలో సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీ, అలానే మనకి కర్రీకి ఎంత కావాలో అన్ని ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేసుకోవడం వల్ల. వేసుకొని మొత్తం అంతా బాగా కలియబెట్టేసుకుందాం. ఇలా మగ్గిన ఆనియన్స్లో 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న వడియాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. ఈ వడియాలు కర్రీలోనే కాదండి, ఉత్తయి కూడా చక్కగా కర్రీ చేసుకుంటా సగం తినేస్తానండి నేనైతే, అంత బాగుంటాయి అన్నమాట. జస్ట్ నార్మల్గా ఫ్రై చేసుకున్నవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలియబెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను.
వాటర్ వేసేసుకొని బాగా అంతా మరొకసారి కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 to 6 minutes ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. మంచిగా ఉడికిపోతుంది. దీనిలో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని టేస్ట్ ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకు సరిపోలేదు సాల్ట్, అందుకే కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ అంతా మరొకసారి కలిపి పెట్టుకుందాం. వడియాలు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరమే లేదండి, కొద్దిగా వేసుకున్న కర్రీలో ఉడికి ఇలా ఉంటాయన్నమాట. చక్కగా కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపి ఇందుట్లో చిన్న కప్పు పాలు పోసుకుంటున్నానండి. పాలు పోసి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుందాం. దీన్ని కలిపే పని ఉండదండి, కలపకూడదు. కలిపితే మొత్తం అంతా విరిగిపోయినట్టు అనిపిస్తుంది. ఈ విధంగా లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. చూసారా, 2 మినిట్స్కి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేసి చక్కగా కుక్ అయిపోయి ఉంటుందండి కర్రీ. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనకి నాన్ వెజ్కి ఏ మాత్రం తీసిపోదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో ఒకసారి కింద కామెంట్ చేయండి, చూద్దాం. అసలు ఎంతమందికి తెలుసో చెప్పండి, చూద్దాం, సరేనా? ఓకే అండి, కర్రీ బాగా కుక్ అయింది కదా మంచిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు కదా, వేడి వేడిగా పెసరపప్పు వడియాల కర్రీ చాలా బాగుంటుందండి. చిన్న పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారనమాట. లంచ్ బాక్సెస్ కూడా చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. ఓకే అండి, ఈరోజు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని లాగి పెట్టి ఒకటి కొట్టారంటే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ మీకోసం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. ఓకే అండి, మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.